లేదండి. ఒకవేళ కెమెరా లోపలికి తీసుకెళ్తే మనకు రెండు వేల రూపాయల జరిమానా కూడా విధిస్తున్నారనమాట. మరి ఈ దేవాలయం ప్రత్యేకత ఏమిటి అంటే, కామాఖ్యాదేవిని దర్శించుకున్న తర్వాత ఈ దేవాలయ దర్శనం కలగకోకుండా లేదా ఈ దేవాలయాన్ని దర్శించకోకుండా వెళితే మీకు కామాఖ్యాదేవిని దర్శించినంత పుణ్యఫలం అనేది రాదని ఇక్కడ మనకు చెబుతున్నారండి. మరి ఈ ద్వీపంలో అసలు ఏం జరిగింది అంటే, నిజం చెప్పాలంటే ఒక కథనం ప్రకారము పరమేశ్వరుడు తను ఆహ్, సతీదేవిని ఆహ్, ఆహ్, మనకు సతీదేవితో తాండవం చేసిన తర్వాత శ్రీ మహావిష్ణువు ఆమెను ఖండఖండాలుగా సుదర్శన చక్రంతో నరికివేయబడిన తర్వాత శివుడు యోగ ధ్యానానికని చెప్పేసి వస్తాడండి. ఆ ధ్యానం చేసిన ప్రదేశమే ఈ ద్వీపము అని చెబుతున్నారు కొన్ని కథనాల ప్రకారము. మన్మధుణ్ణి కూడా ఇక్కడే దగ్ధం చేశారు అని కూడా చెబుతున్నారు. సో కాబట్టి ఈ దేవాలయ